హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు చేపల పులుసు చేశానండి. చాలా బాగా అయితే కుదిరింది, చాలా బాగా కూడా వచ్చింది. మరి ఈ గుమగుమలాడే చేపల పులుసు ఎలా చేయాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను. చూపించే ముందు మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు కూడా చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మందం కలిగిన కళాయి ఒకటి తీసుకుని అందులోనే నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని అది హీట్ అయినాక చిన్న చిన్న ముక్కల కింద తరుక్కున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకుని దోర దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుని అదొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక రెండు టమాటోల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుని అప్పుడు అవి కూడా వేసేసుకుని వాటిని కూడా రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కారం సరిపడా కారము అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత నూనె అంతా సపరేట్ అయినప్పుడు ఇందులోనే రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలండి. చేపల పులుసుకి మరీ నీళ్ళు ఎక్కువగా వాడవసరం లేదు. రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుని ఇప్పుడు శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలు కూడా ఇందులో ఒక్కొక్క దానిగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనూ కాదు అలాగని సిమ్లోనూ కాకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక నేను చింతపండు నానబెట్టుకుని ముందుగానే పులుపు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అది కూడా ఇందులోనే వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఫైనల్లీ దీనిపైన కరివేపాకు అలాగే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చిన్న ముక్క దాల్చిన చెక్క కూడా వేసి నేను కుమ్ముకున్న మసాలా కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్నాక మరొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద మనం ఈ చేపల పులుసు అన్నది కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం మసాలా అంతా కూడా పులుప దీనికి పట్టేసి ఒక ఐదు నిమిషాలు అలాగే కుక్ చేసుకుంటే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మరి మీలో చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి నేను చేసినట్టు చేపల పులుసు చేసుకుని ఒకసారి టేస్ట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగా కుదురుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.